గురూపదేశ రత్నమాల బంధ విముక్తి. దేహమే నేను అనే పృథగ్భావం నశించడమే నిజమైన శోకరహితమైన ఆత్మ స్వాతంత్ర్యం. అనేక శాఖలుగా విడిపోయిన మతాలన్నింటిలో సమరసంగా ఇమిడిన జ్ఞానం కూడా ఇదే. ఆత్మని తెలుసుకొనని దోషం వల్ల కలిగిన జనన మరణాలు వేరే విధంగానూ పోవు. ఈ పంచకోశాల దేహమే నేను అని ఎంచిన అహంకారాన్ని నాశం చేయగా కలిగిన జ్ఞానం ఒక్కటే జనన మరణ బంధం నుండి విముక్తి కలిగిస్తుంది. వివరణ: శాస్త్రాలెన్ని చదివినా, పూజలెన్ని చేసినా, కర్మలెన్ని అనుష్ఠించినా, ఎందరు దేవతలను ఉపాసించినా, ఇంకా ఎన్నెన్ని చేసినా జ్ఞానంతో తప్ప మరే విధంగా ఎన్ని కోట్ల కల్పాలకైనా ముక్తి సిద్ధించదని శ్రీ ఆదిశంకరులు పైన తెలిపిన ఉపదేశాన్నే వివేక చూడామణిలో రూఢిపరిచారు. నిత్యం విజృంభిస్తున్న చిత్తవృత్తులే బంధం అని జ్ఞానులకు తెలుసు. సకల వృత్తులు నిశ్శేషంగా దగ్ధమైన చిత్తమునే ముక్తి అంటారు వారు. అంతే తప్ప ముక్తి అని వేరొకటి లేదంటారు. ఇదే వారి నిశ్చయమైన అభిప్రాయం. వివరణ: చిత్తం నుండే సకల వృత్తులు కలుగుతాయి కనుక వృత్తులన్నీ నాశమైన స్థితే చిత్తం నశించిన స్థితి. చిత్తం నశించిన స్థితి చిత్ స్వరూపమే కాబట్టి అది చిన్మాత్ర ఆత్మస్థితి. మధువు గ్రోలి మత్తెక్కినట్లు బుద్ధి చెడి ఊగిసలాడుతున్న ఈ కళంకిత మనస్సే కర్మల చేత బంధింపబడినదని భావిస్తున్న జీవాత్మ. విషయాసక్తిని మాని తన నిజస్థితిలో నెలకొని ఉండే ఆ విశుద్ధ మనస్సే పరమాత్మ. వివరణ: పడిలేస్తే అది అల, శాంతంగా ఉంటే అది సాగరం. అట్లాగే తలపులై తిరుగుతూ ఉంటే అది మనస్సు, శాంతంగా ఉంటే దానిని ఆత్మ అంటారు.
గురూపదేశ రత్నమాల ఆత్మ విచారణ. నీవెవరు, అతనెవరు అని బయట విషయాలను విచారిస్తున్న అలవాటు మారి నిరంతరం ఆసక్తితో తన్ను గూర్చి నేనెవరు అని విచారణ చేయటమే మనిషికి దృఢ సంకల్పాన్నిస్తుంది. లో దృష్టితో దేహాత్మబుద్ధి పూర్తిగా నశించగా సద్వస్తుమైన ఆత్మజ్ఞానం నేను నేనే అని గోచరిస్తుంది. అప్పుడు మిథ్యామాత్రమైన ఆకాశపు నీలిరంగు వలె ఇంతవరకు జగత్తులో కనిపించే నానా వస్తుజాలమంతా లేకుండా పోతుంది. అంటే నిర్వికల్ప కైవల్యమే అనుభవమవుతుంది. ప్రశ్నించే తాను ఎవరు అని తననే ప్రశ్నిస్తే అడుగుతున్న ప్రశ్నలు, సందేహాలు అన్నీ పుట్టకుండా నశిస్తాయి. తనను ఈ సందేహి అయిన నేను ఎవరు అనే ఈ ఆత్మ విచార ప్రశ్నే బ్రహ్మాస్త్రంగా దూసుకొని వెళ్ళి అజ్ఞానాంధకారంలో తనకు అన్యంగా తోచే నానాత్వాన్ని పూర్తిగా దహించేస్తుంది. వంచించే పంచేంద్రియాల ద్వారా బాహ్య ప్రపంచం ఉందనుకుంటున్న జీవుడైన నేనెవరు అని విచారిస్తే ఎగిసే అహంకార వృత్తులన్నీ నశిస్తాయి. జ్ఞాననిష్టను పొందేందుకు జీవులు ముక్తి నొందే సాధన ఇదొక్కటే. నేనెవరు అని తన సత్యాన్ని అన్వేషణ చేస్తే అహంకార విజృంభణ అంతమవుతుంది. అంతటా జీవుడు సత్యాత్మరూపమైన తాను అవుతాడు. మనస్సుని బాహ్య విషయాలపై పోనీయక, నేను ఈ దేహం అనే క్షుద్ర వృత్తి లేవనీయకుండా ఆత్మలో నిరంతరం నెలకొల్పి ఉండటమే సరైన ఆత్మ విచారణ పద్ధతి. ఉన్నాను అనే సచ్చిత్ స్ఫురణ రూపంతో హృదయంలో సదా ప్రకాశిస్తున్న పరమాత్మని పొందటానికి నిర్జన ప్రదేశంలో ఒంటరిగా అంతర్ముఖులై ఉండాలి. కానీ ఆవేశంతో ఆడుతూ పాడుతూ భగవంతుని వెతుకుతూ అనేక ప్రదేశాలలో తిరిగితే ఎలా? అది నీళ్లల్లో మునిగినవాడు దీపంతో వెతికే వ్యర్థమైన పని. నీళ్లలో దీపం పనికిరాదు. అలాగే లోనున్న పరమాత్మని వెతికి పట్టుకోవడానికి బహిర్ముఖమైన మనస్సు ఉపయోగపడదని భావము. హృదయంలో మునిగి పంచకోశాలలోనున్న ఆత్మస్వరూపాన్ని తిన్నగా సాక్షాత్కరింపచేసుకోకుండా లోకులు శాస్త్ర విద్యలతో చేసే పరిశోధనలు కేవలం శాస్త్ర విచారమే తప్ప ఆత్మవిచారణమవుతుందా? కాదని గ్రహించు. వివరణ: తాను పంచకోశాల లోపలుంది, గ్రంథాలు దానికి బయటనున్నాయి. కనుక పంచకోశాలను తీసేసి విచారించవలసిన తానును గ్రంథాలలో వెతకటం వృధాయని శ్రీ భగవాన్ తమ నేనెవరు అనే గ్రంథంలో సెలవిచ్చినది ఇక్కడ గుర్తుంచుకోవాలి. ప్రాణాన్ని బంధించటం వల్ల, మనస్సుని అంతర్ముఖం చేయడం వల్ల మనస్సు అణగి మనోవృత్తులు నాశమవుతాయి. ఆ ప్రశాంత స్థితిలో నేనెవరు అని హృదయంలో సూక్ష్మంగా విచారించి అభిన్నమైన సచ్చిత్ స్వరూపాన్ని తెలుసుకో. వివరణ: ఉపదేశసారం పద్నాలుగవ పద్యభావం. మనోలయంతో ఆగిపోకుండా మనోనాశం పొందడానికి విచారణయే మార్గమని బోధించారు శ్రీ భగవాన్. ఉత్తమమైన జ్ఞాన సాధన ఆత్మ విచారణ. దానిని అనుసరించేవారు ఎప్పటికీ మార్గం తప్పరు. ఆ ఆత్మ విచారణ ఆ మార్గాన్ని అనుసరించే వారికి సక్రమంగా అనుష్ఠించే విధానాన్ని సూర్యుని వలె ముందుండి వెలుగునిచ్చి దారి చూపిస్తుంది. స్వరూపనిష్ట నుండి తప్పటమే మహాప్రమాదం. అదే మరణం కూడా.
అమరత్వం కోసం ప్రయత్నించేవారు ఆ ప్రమాదంలో పడకుండా కాపాడే సాధనమైన ఆత్మ విచారణని చేయటానికి ఎటువంటి నియమాలు లేవు. దేశకాల నియమ నిషేధాలు లేవని భావము. దేశకాలాలు ఆ పరబ్రహ్మానికి అన్యమైన ఒక సత్తా కలిగి ఉండటానికి వీలు లేదు. కాబట్టి దేశకాలాలు ఆత్మ విచారణకి నిషిద్ధం కాదు. మరొక రీతిగా చెప్పాలంటే దేశకాలాలకు అతీతమైన ఆత్మస్వరూపం తప్ప వాటిలో ఇమిడి గోచరిస్తున్న నామరూపాలను విచారణలో లక్ష్యంగా పెట్టుకోకూడదు. పూర్వజన్మల వాసనా బలం చేత బహిర్ముఖమవుతున్న మనస్సును నేనెవరు అని అలసట లేని ఆత్మ విచారణ చేత అంతర్ముఖము చేసే ప్రయత్నమే తాను చేసే దేవాసుర యుద్ధం. వివరణ: పురాణాల్లో జరిగాయని మనం వింటున్న దేవాసుర యుద్ధాలన్నీ ఆధ్యాత్మిక మార్గంలో పయనిస్తున్న సాధకుని అంతర్ముఖత్వ సాధనకు, బాహ్య జగత్తులోని ఆకర్షణలకు జరిగే పోరాటాన్ని తెలుపుతున్నాయి. శ్రీ భగవాన్ అనుగ్రహించిన భావమే ఈ క్రింది వచనం. ఇతర తలపులు లేవగానే వాటిని పూర్తి చేయటానికి ప్రయత్నించక అవి ఎవరికి కలిగాయని తనను విచారించుటయే చేయదగినది. ఈ క్రింది భావం కూడా శ్రీ భగవాన్ రమణ మహర్షులు సెలవిచ్చినదే. ఆ తలపులన్నీ నాకే కదా కలుగుతున్నాయి, నేను ఎవరు అని విచారణ చేస్తే మనస్సు తాను పుట్టిన స్థానానికే తిరిగి వెడుతుంది. ఎగసిన తలపులు కూడా అణగిపోతాయి. ఇలా నిత్యం సాధన చేయగా చేయగా చిత్తశుద్ధి కలిగి విచారణ ప్రారంభించగానే మనస్సు వెంటనే హృదయంలో నిలిచి ఉండటం అత్యంత సులభమైపోతుంది. కానన దహన సమయంలో అతీక్షణమైన వేడిని భరించలేక ప్రాణులు దగ్ధమైనట్లు ఉద్ధృతంగా సాగే ఆత్మ విచారణ తాపాన్ని ప్రతిఘటించలేక హృదయంలో దాగి ఉన్న వాసనలు తలపుల రూపంలో బయటికి వచ్చి వెనువెంటనే విచారాగ్నికి ఆహుతి అయి చివరికి వాసనలన్నీ పూర్తిగా నశిస్తాయి. శ్రీ భగవాన్ ఉపదేశించినది నేనెవరు అనే తలపు ఇతర తలపులన్నింటినీ నాశనం చేసి చివరికి శవదహనం చేసిన కట్టెలాగున తాను నశించి సంపూర్ణ మౌనమైపోతుంది. జ్ఞాన ప్రకాశమైనటువంటి మనలను మరపించి మోసగిస్తున్న అహంకారం నేనెవరు అనే విచారణతో నశిస్తుంది. అప్పుడు మన స్వరూపం ఆత్మాకాశంగా ప్రకాశిస్తుంది. అగ్నిలో కాలిన ఇనుపగుండు ఆ అగ్ని స్వభావం చేత అగ్నిగోళంగా కనబడినట్లుగా మలముతో నిండిన జీవుడు పరిశుద్ధాత్మ విచారాగ్నిలో మండిన తర్వాత ఆత్మస్వరూపంగానే ప్రకాశిస్తాడు. దుఃఖించే నేనెవరు అని తనలో విచారించి నిజస్వరూపమైన ఆత్మని చక్కగా గ్రహిస్తే అజ్ఞానమంతా తొలగి జ్ఞానముదయిస్తుంది.
పరమ మౌనం పొంగి సుఖం కలుగుతుంది. జీవులు దుఃఖపడటానికి కారణం తమ సత్యమైన ఆత్మస్వరూపాన్ని తెలుసుకొనకపోవడమే. కనుక దుఃఖిస్తున్న తానెవరు అని చేసే సత్య జ్ఞాన విచారణ సాధననే హృదయంలో ఎప్పుడూ కొనసాగించు. నిత్యం క్రమమైన రీతిలో చేసే ఆత్మ విచారమనే స్పర్శవేది సహకారంతో భూతం వంటి జీవుడు తనకున్న భూత స్వభావమైన చిత్తమలం అనే చిలుము పోగొట్టుకొని పరిశుద్ధ శివస్వరూపంగా ప్రకాశిస్తాడు. వివరణ: ఇనుములాంటి లోహాన్ని బంగారంగా మార్చేదే పరుసవేది అనగా స్పర్శవేది. జీవుడు కంచు, శివుడు కనకమని భావించాలి. దైవపుత్రుడైన జీవుడు ఆ పరమాత్మే తన నిజస్వరూపమనే సత్యాన్ని మరచిన కారణం చేత అయ్యో అని వగచి దుఃఖిస్తున్నాడు. ఇట్లాగా దుఃఖిస్తున్న నేనెవరు అని ఆసక్తి ఉత్సుకతతో విచారణ చేసి తనలో తాను మునిగినట్లయితే ఆ పరమాత్మే నేను అని గ్రహించి పరమపితతో ఏకమైపోతాడు. వివరణ: ఈ భావాన్ని క్రైస్తవ సిద్ధాంతం ప్రకారం పరమాత్మ తత్వాన్ని వివరించడానికే చెప్పారు. అంటే నేను నా తండ్రియు ఒక్కరే అనే సిద్ధాంతం గురించి చెప్పిన మాట. ఓం నమో భగవతే శ్రీరమణాయ.